బులెటిన్ BreakingNews చూస్తున్నాం. ఎంత ఉత్కంఠంగా సాగిన హై వోల్టేజ్ బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మరోసారి జయభేరి మోగించింది. ఇక ఎగ్జిట్ పోల్ అంచనాలను నిజం చేస్తూ బీహార్ ఓటర్లు నితీష్ కుమార్ కు పట్టం కట్టారు. కాంగ్రెస్ ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ను బీహార్ ప్రజలు తిరస్కరించారు. ఓవైపు వివాదాస్పదంగా ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ, మరోవైపు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఫ్యాక్టర్, ఇంకోవైపు కుల రాజకీయాలు, వీటన్నిటి నడుమ సాగిన పోరులో చివరకు ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో, ఏ పార్టీ ఏ కూటమితో జత కడుతుందో బీహార్లో ఊహించడం కష్టం. మిగతా రాష్ట్రాల సంగతేమో కానీ బీహార్ రాజకీయాలు చాలా టిపికల్ గా ఉంటాయి. చాలా చిన్న చిన్న విషయాలు కూడా ఎన్నికల ఫలితాలను తారుమారు చేసేస్తాయి. అందుకే అన్ని పార్టీలు ఏ ఒక్క అంశాన్ని వదిలిపెట్టకుండా ఎన్నికల బరిలోకి దిగుతాయి. ఈ విషయంలో ఎన్డీఏ కూటమికి ఫుల్ మార్కులు వేయాల్సిందే. ఇక రాజకీయంగా ఎదురుగాలు తప్పవన్న విశ్లేషకుల అంచనాలను కూడా ఎన్డీఏ పటాపంచలు చేసింది.
మరో BreakingNews చూస్తున్నాం. ఉత్కంఠ రేపిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని అందుకుంది. సమీప ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాగంటి సునీత గోపినాథ్ పై భారీ మెజార్టీతో గెలుపొందారు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్. ఇక దాదాపు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు నవీన్ యాదవ్. అయితే ఉప ఎన్నికకు సంబంధించిన కౌంటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఆధిక్యంలోనూ కొనసాగారు నవీన్ యాదవ్. పోస్ట్ బ్యాలెట్లు మొదలుకొని ప్రతి రౌండ్లోనూ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ తన మెజార్టీని పెంచుకుంటూ ముందుకు సాగారు. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కలేదు. కౌంటింగ్ మధ్యలోనూ కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకు వెళ్లిపోయారు దీపక్ రెడ్డి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించడాన్ని హర్షిస్తూ నాచారం చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బాణసంచ కాల్చి మిఠాయిలు పంచుకుని ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలే కాంగ్రెస్ పార్టీని భారీ విజయానికి దోహదపడ్డాయని, ప్రజల సంపూర్ణ మద్దతుతో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మరిన్ని విజయాలు సాధిస్తూ ఉందని ధీమా వ్యక్తం చేశారు.
ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఈ పొద్దు మహిళలకు కానీ ఫస్ట్ మొట్టమొదటి బస్సు ఉచితంగా పెట్టింది మా గవర్నమెంట్, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆనాటి కరెంటు రెండు వందల యూనిట్లు, ఇప్పుడు గ్యాస్ ఐదు వందల రూపాయలు, ఈ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నిర్వహించినాడు. ఈరోజు ఒకటో రెండో మిగిలినవి కూడా రాబోయే రోజుల్లో మా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాల్లో మా రేవంత్ రెడ్డి ప్రజల్లో ఎనలేని సేవ చేస్తున్నాడు, గుర్తించమని.
ఈ సందర్భంగా చెప్తూ మీకు అందరికీ కూడా మీడియా మిత్రులకు మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు పండగ వాతావరణంగా ఉన్న మన హైదరాబాద్ మొత్తం అని కూడా తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఏం మేలు చేసినాడు, ఇచ్చిన మాటలు ఎంతవరకు నిలుపుకున్నారని చెంప దెబ్బ ఏటు పడింది జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఎలక్షన్ చెప్పింది. ప్రజలు ఈరోజు అత్యధిక మెజార్టీతో మా నవీన్ యాదవ్ గారిని గెలిపించినారంటే సామాన్య మాటలు కాదు. రేవంత్ రెడ్డి గారి కష్టం, శ్రమ అన్నీ కూడా ఈరోజు అతనికి ఫలించి ప్రజలు గుర్తించి ఈరోజు ఇంత పెద్ద మెజార్టీతో నవీన్ యాదవ్ను జూబ్లీ హిల్స్ నుండి అసెంబ్లీకి తోలుతున్నారు. ఇది టీఆర్ఎస్ వాళ్ళు గుర్తుంచుకోవాలి. అహంకార పూర్తి మాటలు ఎప్పటికీ నడవు, ఎప్పటికైనా పని చేసిందే గుర్తుంచుకుంటారు ప్రజలు అనేది కూడా.
బిగ్ BreakingNews చూస్తున్నాం. పెట్టుబడులకు ఏపీ ఎందుకు అత్యంత అనుకూలమైన గమ్యస్థానమో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వివరించారు. ఇక రాష్ట్రంలో అనుభవజ్ఞమైన నాయకత్వం, వేగవంతమైన పాలన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం ఉన్నాయని, పెట్టుబడిదారులు ఎలాంటి సందేహాలు లేకుండా ముందుకు రావచ్చని ఆయన భరోసా ఇచ్చారు. విశాఖపట్నంలోని ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్ లో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సు ఘనంగా ప్రారంభమైంది. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈ సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ ప్రపంచ ఆర్థిక వృద్ధికి భారతదేశం ఇంజన్గా నిలుస్తున్న తరుణంలో సిఐఐ సదస్సుకు ఏపీ ఆతిథ్యం ఇవ్వడం గర్వకారణంగా ఉందని అన్నారు. పెట్టుబడుల కోసం ఏపీని ఎందుకు ఎంచుకోవాలని చాలా మంది నన్ను అడుగుతారు. అందుకు ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది అనుభవం, దార్శనికత కలిగిన సీఎం చంద్రబాబు నాయకత్వం. ఒక రాజకీయ నాయకుడికి వారసత్వాన్ని నిర్మించే అవకాశం జీవితంలో ఒక్కసారే వస్తుంది. కానీ రాష్ట్ర ప్రజలు చంద్రబాబుకు అమరావతి, విశాఖపట్నం రూపంలో రెండో వారసత్వాన్ని నిర్మించే అవకాశం ఇచ్చారు అని లోకేష్ పేర్కొన్నారు.
పెట్టుబడులకు ఏపీని ఎంచుకోవడానికి రెండో కారణం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని లోకేష్ తెలిపారు. సాంకేతికత, మార్కెట్లు వేగంగా మారుతున్న ఈ ప్రపంచంలో వేగం చాలా ముఖ్యం. పెట్టుబడిదారులు కూడా ప్రభుత్వాలు అంతే వేగంగా స్పందించాలని కోరుకుంటున్నారు. భూ కేటాయింపుల నుంచి అనుమతులు, ప్రోత్సాహాల వరకు అన్నింటినీ వేగంగా అందిస్తాం. ఆంధ్రప్రదేశ్లో మీ కంపెనీ వేగాన్ని మించి మేం పనిచేస్తామని హామీ ఇస్తున్నారు. ఒక్కసారి మాతో చేతులు కలిపితే అది మీ ప్రాజెక్ట్ కాదు, మా ప్రాజెక్ట్ అని ఆయన స్పష్టం చేశారు.
Shri Narendra Modi ji, very good morning. It is a privilege to welcome you to Visakhapatnam, a city where hills meet the sea, where ideas lift off. Andhra Pradesh is proud to host the C I I Partnership Summit twenty twenty-five at a time when India is emerging as the world's growth engine. Quite a few people ask me why they should consider Andhra Pradesh as their destination, as their home, and I only give them three clear reasons. First, we have a leadership with a clear track record. It is none other than our Chief Minister, Shri Nara Chandrababu Naidu Garu. Politicians have an opportunity to create one legacy, but people of my state have been kind to give him another opportunity to create a le- second legacy, and that legacy is what we see today in front of us, which is Amaravati and Visakhapatnam. The second reason you should consider Andhra Pradesh is, of course, our speed. Friends, we live in a fast-changing world where markets, regulations, and technology keep evolving. I have met thousands of investors and corporates in the last one year. The single most important requirement for a company is speed. They expect the same speed from governments. This speed needs to be a mission. We need to grant land.
మరో BreakingNews చూస్తున్నాం. టీటీడీ పరకామణి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ సహాయ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలోని కోమలి రైల్వే ట్రాక్ పై ఆయన విగత జీవిగా కనిపించడం తీవ్ర కలకలం రేపుతుంది. ప్రస్తుతం ఈ కేసును సిఐడి బృందం విచారిస్తూ ఉండగా దర్యాప్తు కీలక దశలో ఉన్న సమయంలో ఈ ఘటన జరగడం పలు అనుమానాలకు తావితీస్తుంది. తిరుమల పరకామణిలో విదేశీ డాలర్లను రవికుమార్ అనే వ్యక్తి దొంగిలించాడని ఆరోపిస్తూ అప్పటి ఏవీఎస్ఓగా ఉన్న సతీష్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని న్యాయస్థానంలో హాజరుపరిచారు. అయితే అనూహ్యంగా సతీష్ కుమార్ కోర్టులో ఆ కేసును రాజీ చేసుకున్నారు. కొందరు రాజకీయ నాయకులు టీటీడీ ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఒత్తిడితోనే ఆయన రాజీకి అంగీకరించారని అప్పట్లో ఆరోపణలు వెల్లువెత్తాయి.
ఈ రాజీ వ్యవహారంపై కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో కేసు తిరిగి విచారణకు వచ్చింది. ప్రస్తుతం సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలోని బృందం ఈ కేసు దర్యాప్తును వేగవంతం చేసింది. విచారణ కీలక దశకు చేరుకుంటున్న సమయంలో కేసులో అత్యంత ముఖ్యమైన వ్యక్తిగా ఉన్న సతీష్ కుమార్ రైల్వే ట్రాక్ పై శవమై తేలడం వెనుక కుట్రకోణం ఉండవచ్చని పలువురు అనుమానిస్తూ ఉన్నారు. ఈ ఘటనతో పరకామణి కేసు మరోసారి వార్తలోకెక్కింది. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు స్వాతంత్ర పోరాట యోధుడు, భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు పురస్కరించుకుని నవంబర్ పద్నాలుగవ తారీఖు బాలల దినోత్సవంగా జరుపుకుంటాం. నవంబర్ పద్నాలుగవ తారీఖు సందర్భంగా గీతం స్కూల్లో యాజమాన్యం పిల్లలకు ఆటల పోటీలు, కబడ్డీ, కుర్చీలాట, ఖోఖో ఆటల పోటీలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు పోటీ పడి ఆటలాడారు. ఆటలు ఆడుకుండడం ద్వారా పిల్లలకు మానసిక ఉల్లాసం, ప్రశాంతత, క్రీడల్లో ఆసక్తి గల వారిని గుర్తించి వారి నైపుణ్యతను పెంపొందించుకోవచ్చని ప్రిన్సిపల్ తెలిపారు. ఆటో కార్మికులకు తీవ్ర నష్టం కలిగించే ఏటీఎస్ మోటార్ వెహికల్ నూతన చట్టాన్ని రద్దుపరచాలని ఆత్మకూరులో సిఐటియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆటో వర్కర్స్ యూనియన్ సభ్యులు మహార్యాలీ నిరసన ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ బస్టాండ్ నుండి ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వరకు ఆటోలతో పట్టణంలో నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. సిఐటియు జిల్లా నాయకులు శివప్రసాద్, ఆత్మకూరు సిఐటియు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, నెల్లూరు జిల్లా ఆటో కార్మిక యూనియన్ నాయకులు రాజు, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నూతన కార్మిక చట్టం వల్ల ఆటో వర్కర్స్ కు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, వెంటనే ఈ విధానాన్ని రద్దుపరచాలని, పట్టణంలో ఆటో స్టాండును ఏర్పాటు చేయాలని, అలాగే ఆటో వర్కర్స్ యూనియన్ సభ్యులకు ఇంటి స్థలాలు, వారి పిల్లలకు ఉచిత చదువులు అందించాలని కోరారు. ఇక అనంతరం తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ కార్యాలయంలో అందించారు.
నా పేరు శివప్రసాద్, సిఐటి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆటో కార్మికులు ఏటీఎస్ సెంటర్ని రద్దు చేయాలని, ఏటీఎస్ను ప్రైవేటైజేషన్ చేయకూడదు, ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని చెప్పే డిమాండ్తో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమం చేసిన చేయటం అనేది ఈ నెల ఏడో తేదీన పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి అన్ని సెంటర్స్లో ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా అర్జీ సమర్పించడం జరిగింది. అయితే ఈ రోజు కూడా చేసి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతున్నా ఏటీఎస్ సెంటర్ని రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించకపోవటం చాలా దుర్మార్గం. ఎందుకంటే చదువుకున్నటువంటి యువకులు ఉపాధి అవకాశాలు లేక, ఎలాంటి జీవనాధారం లేక ఆటోల్ని ఆటోలు నడుపుకొని జీవనాధారంగా బ్రతుకుతున్నటువంటి పేదలైనటువంటి ఆటో కార్మికుల మీద ఇంత ఆర్థిక భారాన్ని మోపటం, ఏటీఎస్ పేరుతో మోపటాన్ని సిఐటియుగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈరోజు జిల్లాలో ఈ ఏటీఎస్ సెంటర్ని రద్దు చేసి ఆత్మకూరులోని ఎఫ్సి చేసుకునేటట్టుగా వెసులుబాటు. నాగయ్య.
నెల్లూరు జిల్లా అరుమ సముద్రంపేట మండలం కేంద్రం గండువారిపల్లిలో వెలిసి ఉన్న మహిమానిత్వమైన అస్థానా ఏ కాదరి చమన్ మెహబూబియా దర్గాలో పదిహేనవ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. దర్గా పీఠాధిపతి శ్రీ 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 హజారత్ పీర్ సయ్యద్ మహబూబ్ అలీ బాషా సాహెబ్ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు జరిగే గంధ మహోత్సవంలో శోభయానమానమైన వైభవం దర్శనమిచ్చింది. మహోత్సవంలో మూడవ రోజు గంధ కలసం దర్గా నుంచి బయలుదేరి రహ్మతాబాద్ దర్గా వరకు శోభయాత్రగా చేరుకుంది. మేళ తాళాలు, ఫాకిరీలు, వాయిద్యాలు, బాణసంచ వెలుగులో సాగిన ఈ ఊరేగింపు భక్తుల మనసులను అలరించింది. తిరిగి ఆస్థాన మెహబూబియా దర్గా చేరిన అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించగా స్వామివారి నిషానిపై గంధాన్ని పోసి భక్తులకు గంధ ప్రసాదంను పంచారు. పదిహేనేళ్లుగా జరుగుతున్న ఈ మహోత్సవానికి ప్రతి ఏడాది భక్తుల సంఖ్య అమాంతం పెరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నారు. దేశం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుండటానికి కారణం ఇక్కడ కోరికలు కోరితే తప్పకుండా నెరవేరుతాయన్న భక్తుల విశ్వాసమేనని నిర్వాహకులు తెలిపారు. దర్గా పీఠాధిపతి సయ్యద్ మహబూబ్ పాషా సాహెబ్ మరియు వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ భక్తుల సహకారంతో దర్గాను ప్రతి ఏడాది అభివృద్ధి చేస్తూ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఆస్థానే ఖాదిజా మెహబూబియాలో పదిహేనవ గంధ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఇక్కడ నిత్య అన్నదాన అన్నదానాలతో పాటు రేపు అనగా పదిహేను పద్నాలుగో తేదీ దీపారాధన, పదిహేనవ తేదీ తహలీల్ ఫాతిహా కూడా ఇంతకన్నా ఘనంగా జరగ జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఎంతోమంది వేల మంది వందల మంది భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమాల్లో గంధ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ గంధ మహోత్సవం స్వామివారి ఇంటి దగ్గర నుంచి ఆస్థానాకు వాయా ఖాజా ఖాజా రహమతుల్లా నాయబుల్ సర్కార్ వారి సన్నిధి నుంచి ఈ ఆస్థానాకు గంధం అనేది పయనమైంది. ఇక్కడికి చుట్టుపక్కల ఉన్న పలు ఊర్ల నుంచి చాలామంది జనాలు గంధ మహోత్సవానికి విచ్చేసి ఇక్కడ ఉన్న స్వామివారి ఆశీస్సులు కృపలు పాల్గొ కోసం ఈ మా ప్రెస్ ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ యొక్క ఆస్థాన ఖాదీచంద్ మెహబూబియా గంధ మహోత్సవం జరగడానికి మేము చాలా ఆనందపడుతున్నాము.
అందరికీ నమస్కారము. ఇక్కడ పదిహేనవ గంధం మహోత్సవం జరిగింది. గండవరపల్లి ఆలంపూర్ అనే గ్రామంలో ఖాద్రీ చమన్ మెహబూబి అనే ఆస్థాన ఉన్నది. అది మా ఇంటి దగ్గర నుంచి గంధము దర్గా దగ్గరికి వెళ్ళి, నాయకుడు దర్గా దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మేళతాళాలతో వైభవంగా బయలుదేరి ఖాద్రీ చమన్ మెహబూబికి వస్తుంది. ప్రతి సంవత్సరం ఇది పదిహేనవ గంధం, ఇది పది పదిహేనవ గంధం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇదే తారీఖున చంద్రుని ఇరవై ఒకటో దినమున జరుగుతూ ఉంటుంది.
ప్రజా సమస్యల పరిష్కారం కొరకు విజయనగరం జిల్లా కొత్త వలస తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్ డేను ఎస్ కోట ఎమ్మెల్యే కోళ్ల లలితా కుమారి నిర్వహించారు. గ్రీవెన్స్ కి నియోజకవర్గ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంగా ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ప్రజలకు మెరుగైన సంక్షేమ పాలన అందించాలని కృత నిశ్చయంతో ఉందని తెలిపారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో భాగంగా ప్రజల సమస్యలను గ్రీవెన్స్ డే ద్వారా వచ్చిన భూమి సమస్యలు, పెన్షన్స్, ఇళ్ల స్థలాలు మొదలైన వాటిని త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Kothavalasa tahsildar P Appalaraju, Dasari corporation chairman Potturu Ratnaji, unit incharge Goppa Durga Umesh, P A C S chairman మరియు తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు కోలా శ్రీను, కనకాల శివ, బొనుగు రమేష్, ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు అందజేస్తున్న ఏవైతే ఇంకా ప్రజా అవసరాల నిమిత్తం ప్రజలకు సంబంధించి అర్హత ఉన్న పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉన్నాయి. అదేవిధంగా హౌసింగ్ కొత్త ఇంటి కోసం దరఖాస్తులు కావచ్చు, ఇంటి స్థలాల కోసం దరఖాస్తులు కావచ్చు, లేకపోతే సంక్షేమాల్లో ఫ్రీ గ్యాస్ ఇస్తున్నాం, గ్యాస్లో ఎక్కడైనా సబ్సిడీ పడకుండా ఏవైనా ఒకరిద్దరివి ఉండిపోతే వాటి యొక్క దరఖాస్తులు కావచ్చు.
పలమనేరు నియోజకవర్గం పెద్దపంచాని మండలం అప్పెనపల్లి వద్ద కారుతో సహా ఎర్రచందనం దుంగలు శుక్రవారం ఉదయం గ్రామస్తుల సహకారంతో ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎఫ్ఆర్ఓ నారాయణ ఎర్రచందనం తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో గంగవరం బైపాస్ పై కారును వెంబడించగా మదనపల్లి రోడ్డు అప్పెనపల్లి వైపు వెళ్లిపోయారు. వెంటనే సీఐ మురళీమోహన్ గ్రామస్తులకు సమాచారం అందించి కారును వెంబడించగా కారును వదిలి పారిపోయారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
Officer flying squad Subbarayudu, forest range officer అయినటువంటి నాకు, అంటే పలమనేరు రేంజ్ ఆఫీసర్ నారాయణ, ఆరు గంటల నలభై నిమిషాలు ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది. మా వాళ్ళు ఆ వెహికల్ వెంటబడి వెంటబడుతున్నారు. వెంటనే అందరికీ అలర్ట్ చేయవలసిందిగా కోరడమైంది. వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని వాటికి పెట్టబడుతుంది. వెంటనే నేను
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నీట్లో ఆంధ్రప్రదేశ్కు మొత్తం పదకొండు సీట్లు స్పోర్ట్స్ క్వాటా కేటాయిస్తే టెక్కిలికి చెందిన పులిబంద జాస్విక మొదటి ప్రయత్నంలోనే మెడికల్ సీట్ని కైవసం చేసుకుంది. ఇది అంత సులువ అని అనుకుంటే మాత్రం మీరు పొరబడినట్లే. జాస్విక తన ఐదవ తరగతి నుండే స్థానిక టెక్కలి టైక్వాండో కోచ్ నరసీపురం శేఖర్ వద్ద కఠోర శిక్షణ పొంది ఎన్నో రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో విజయం సాధించి ఎప్పుడో నాటిన విత్తనం నేడు వృక్షమై ఫలం రూపంలో ఎంబీబీఎస్ సీట్ దక్కింది. జాస్విక తండ్రి తుఫాన్ రావు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు, తల్లి Lakshmi private school teacher. Jasvika school పదవ తరగతి వరకు నిరంతరం ప్రాక్టీస్ కోసం టెక్కలి ఎన్టీఆర్ క్రీడా వికాస్ కేంద్రంలో ఉండే శిక్షకుడు నరసీపురం శేఖర్ వద్ద శిక్షణ ఇప్పించే తరుణంలో స్కూల్ నుండి ఒత్తిడి రావడం, క్రీడలను ఆపమని పదే పదే అనినా అవి ఏవి పట్టించుకోకుండా ఇటు చదువు, టైక్వాండోను సమానంగా ఉంచి జాతీయ స్థాయికి ఎదిగిన జాస్వికాకు అసోసియేషన్ వాళ్ళు జాస్వికాకు ఇంటర్నేషనల్ పోటీలో అవకాశం ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కోచ్ నరసీపురం శేఖర్ తెలిపారు. మెడికల్ సీట్ రావడం పట్ల శ్రీకాకుళం డీఎస్టీఓ మహేష్ బాబు, జిల్లా మరియు రాష్ట్ర టైక్వాండో అసోసియేషన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.
స్పోర్ట్స్ కోటాలో, అది కూడా తైక్వాండోలో ఒక ఎంబీబీఎస్ సీట్ రావడం అంటే నిజంగా చాలా గర్వకారణం. దాంట్లో నేను ట్రైనింగ్ ఇచ్చే ఈ అమ్మాయికి ఈ ట్రైనింగ్ ఇవ్వడం, ఈ అమ్మాయికి ఇలాగా సీట్ రావడం అంటే నాకు నిజంగా I'm very proud. ఎందుకంటే మనకి ఏయూ సర్కిల్లో అయితే ఒక పదకొండు సీట్లే ఉంటాయి స్పోర్ట్స్ కోటాలో. దాంట్లో ఫస్ట్ పొజిషన్లో ఈ అమ్మాయి పేరు పెట్టించి ఒక ఫీమేల్ ఒక ఫీమేల్ స్పోర్ట్స్ పర్సన్ని ఇంత మంచి గౌరవం ఇచ్చిన ఈ గవర్నమెంట్కి, లేకపోతే ఉండే ఆ వ్యవస్థ ఏదైతే ఉందో స్పోర్ట్స్ కోటాలో పిల్లలకి ఇంత హై రేంజ్లో కూడా ఇస్తున్నారు అంటే చాలామందికి అవగాహన లేదు. చదువు వేరు, స్పోర్ట్స్ వేరు అనుకుంటారు. చదివితే చదువున్న టైంలో స్పోర్ట్స్ అంటే దానివల్ల చదువు పోతుంది అనుకుంటారు. కానీ వాళ్ళకి ఈ అమ్మాయి ద్వారా నిరూపించింది ఏమంటే చదువుతో పాటు స్పోర్ట్స్ ఉంటే ఈరోజు ఈ స్థాయికి వెళ్తారు. జస్ట్ సెవెంటీన్ ఇయర్స్ అండి పాపకి. సెవెంటీన్ ఇయర్స్లో తను ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ కొట్టింది అంటే ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. ఎక్కడికి ఎక్కడికో ఏదో.
జాష్విక. నాకు రీసెంట్గా అంటే ఈ ఇయరే ఎంబీబీఎస్ మెడికల్ కాలేజ్లో మచిలీపట్నంలో సీట్ వచ్చింది. అది ఎలా వచ్చిందంటే మన స్పోర్ట్స్ కోటా వల్ల వచ్చింది. దానివల్ల మన స్పోర్ట్స్ కోటా వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు మ్యాక్సిమం ప్రియారిటీ చూసుకుంటే ఎప్పుడు చదువుల్లోనే ఉంటారు ప్రతి వాళ్ళు. చదువుల్ని ఇంకా గేమ్స్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని ఉన్న వాళ్ళకి ఇది ఒక అడ్వాంటేజ్ లాంటిది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అంటే ఇన్ని ఇయర్స్లో మహా అయితే ఒక టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకు ఎప్పుడు మన తైకొండ తైకొండ నుండి అసలు ఒక్క అంటే దేనికి మ్యాక్సిమం ఎంసెట్ ఇంజనీరింగ్కి వాటికి మాత్రమే తీసేవారు తైకొండ గేమ్లో మ్యాక్సిమం మెరిట్ లిస్ట్. కానీ ఫస్ట్ టైం మనకు ఒక ప్రియారిటీ ఇచ్చారు ఎంబీబీఎస్లోన. అది కూడాను ఒక ఫీమేల్కి రావడం కూడా గ్రేటే. ఇప్పుడు చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మేజర్ అంటే సీనియర్ సీనియర్కి ఎప్పుడు మ్యాక్సిమం ప్రియారిటీ ఇస్తారు. కానీ ఈ ఇయర్ సీనియర్ కాకుండా జూనియర్, నేను అండర్ సెవెంటీన్ ఆడాను రీసెంట్గా. Sixty eighth school games S G F ఆడాను, మధ్యప్రదేశ్ విదిశలో ఆడాను. దాన్ని ప్రియారిటీ చూసుకొని నన్ను ఈ ఇయర్ ఎంబీబీఎస్ మెడికల్ కాలేజ్లో ఇచ్చారు. నేను ఇక్కడ ఈ తైకొండ క్లాస్లోన ఒక ఫిఫ్త్ క్లాస్లో కల్లా జాయిన్ అయ్యాను. ఫిఫ్త్ క్లాస్ నుండి స్టిల్ ఇప్పుడు ప్రెసెంట్ కూడాను నేను మ్యాక్సిమం కాలేజ్కి వెళ్తే ఏమో తెలియదు, కానీ ఇక్కడైతే ఉన్నంత వరకు నేను ఇలా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాను. నన్ను.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం శ్రీవారి అభిషేక సేవలో రాష్ట్ర మంత్రి నారాయణ, సింగపూర్ మంత్రి K Shanmugam, Malaysia M P Ganapathirao, Srikalahasti M L A Sudheer రెడ్డిలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
నమస్కారం. ఈరోజు స్వామివారి దర్శనం చక్కగా జరిగింది. స్వామివారికి వస్త్రం ఈ వస్త్రం ఇవ్వడం జరిగింది. మేము ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి, పదిహేను సంవత్సరాలు అయింది పెళ్ళి, సో ఫిఫ్టీన్త్ మైల్ స్టోన్ కాబట్టి స్వామివారి దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకొని వెళ్దామని వచ్చాం. అట్నే అందరూ కూడా హాయిగా సుఖ సంతోషంతో అందరూ ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం. నమస్కారం. ఈరోజు స్వామివారి దర్శనం.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News. Stay with us.